ఏమైందే?
ఏం లేదు, నిన్నటి నుంచి నా కళ్ళు బాగా మండుతున్నాయి.
ఎందుకే? నిన్న మన పక్కింటోళ్ళు వాషింగ్ మిషన్ కొన్నారు అందుక.
హలో రామాయమ్మ, నువ్వు కొత్త చీర కొనుక్కుంటే మలిసి బీరువాలో పెట్టుకో. దయచేసి నువ్వు స్టేటస్ లో పెట్టకు. నీ స్టేటస్ నా పెళ్ళం చూస్తే ఎట్లుంటో చెప్పు. అసలే కరువు కాలం.
ఎవలాళ్ళు?
ఏక రాజావా ఫోన్ చేసింది, పత్తేరనాట పోతావా? చిచి, ఓ బిత్తిరి మొఖం దానికి కూరలో గింతగానం ఉప్పు ఎక్కువ వేసినవేంది?
అగో, ధర తక్కువ ఉన్నది ఎక్కువ వాడు అన్నావు కదా. ఉప్పు ధర తక్కువ ఉన్నది, అందు గురించే ఎక్కువ వేసిన.
బుజ్జి, కొంచెం ఫోన్ చూడు.
హలో
మేడం, సార్ లేడా మేడం?
సార్ కొంచెం బిజీగా ఉన్నాడు, చెప్పండి.
మేడం, సార్ పిఎని మాట్లాడుతున్నా. కూరగాయలు కోసేటప్పుడు వేలు తెగింది, ఈరోజు ఆఫీస్కు రాడంట అని చెప్పండి మేడం.
ఎంత తెలియలేదయ్యా నీకు? కూరలు కట్ చేస్తుంటే ఎల్లు తెంపుకున్నావా? మీ సార్ ఆరు సంవత్సరాల నుంచి వస్తాడు, ఏం కాలేదు.
హలో, ఒక్కొక్కరి సంసారం చూస్తే సంబరం అనిపిస్తుంది. ఇక రావా?
సిగ్గు ఇజ్జత్ మానవ లజ్జ ఏమైనా ఉన్నాయా నీకు? రోజు ఫోన్ చేస్తాను రానంటే.
నువ్వు రాను రాను అంటా అంటేనే రోజు రాత్రి నా కమ్మటి నిద్ర పడుతుంది, అందుగురించే ఫోన్ చేస్తానా.
ఇవాళ ఇంట్లోకెళ్ళి ఎటు ఓకు, సూర్యగ్రహణం పడుతుందట.
అబ్బా, సూర్యగ్రహణం చంద్రగ్రహణం పడితే నాకేమన్నా భయం అనుకుంటానవా?
ఆ నీకెందుకు భయం అవుతుంది కానీ?
నాకు ఏం భయం కాదు. పదిహేను సంవత్సరాల చల్లి పానిగ్రహణ ప్రభావంతో తట్టుకుంటానా. పానిగ్రహణం కన్నా గొప్పయ్య సూర్యగ్రహణం చంద్రగ్రహణం.
ఏండి ఈ లిప్స్టిక్ ఎక్కడిది?
ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు?
నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు మీ కార్లో దొరికింది.
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నువ్వెందుకు క్లీన్ చేయాలి?
ఆ సంగతి తర్వాత, ముందు లిప్స్టిక్ ఎక్కడిది? అడుగుతుంటే ఆలోచిస్తారేంటి?
నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. ఆ మొన్న మన ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళామా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి, మీ ఆవిడ అంత అందంగా ఉంది కానీ పెదాలేంటి అంత నల్లగా ఉన్నాయి, మీ ఆవిడకు ఒక మంచి లిప్స్టిక్ కొనొచ్చు కదా అంటే కొన్నాను.
మరి ఇది వాడినట్టుంది.
కర్మరా బాబు, నీకు కొనే ముందు నేను రాసుకున్నాను.
చాలా కాస్ట్లీలా ఉంది కదండి.
నువ్వు నా పెళ్ళానివి, చేతి కొంటానేటి, కాస్ట్లీదే కొంటాను కదా.
Thank you అండి. మామయ్య గారు, నేను అత్తయ్యతో పడలేకపోతున్నాను. ఆవిడ నాకు పని మీద పని పని మీద పని చెప్తున్నారు. నేను మీ అబ్బాయి కూడా చెప్పేశాను, నేను ఇంట్లో వెళ్ళిపోతున్నాను.
పెళ్ళైన రెండు సంవత్సరాలకే నువ్వు ఇలాగ అయిపోతే మీ అత్త నా చేత నువ్వు చేస్తున్న పనులన్నీ పాతి సంవత్సరాల నుంచి చేయించి.
బావా, నీ ఏటీఎం కార్డు షాపింగ్ చేయనీకి పోతా.
నా ఏటీఎం కార్డు పోయి రెండు రోజులు బుజ్జి, ఎవడో దొంగతనం చేసిండు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినావా మరి?
ఇయ్యలేను.
ఎందుకు?
వాడు నీకంటే తక్కువ ఖర్చు పెడుతుండు.